ఆఫ్రికా ఖండంలోని ఉగాండా దేశం పశ్చిమ భాగంలో నివసించే బనాంకోల్ తెగ కొన్ని అపురూపమైన, శ్రోతలను ఆశ్చర్యానికి గురిచేసే పారంపర్య వివాహ విధానాలను అనుసరిస్తోంది. వీరి వద్ద పెళ్లిని కుహింగిరా అని పిలుస్తారు. వివాహానికి ముందస్తు పరీక్షలు. తల్లికి కీలక పాత్ర. ఈ తెగలో వివాహం సంబంధించే ఒక అనూహ్యమైన సంప్రదాయం ఉంది. వరుడు తన భవిష్యత్తు భార్య తల్లితో ముందుగా ఒక రాత్రి గడపాల్సి ఉంటుంది. దీని ఉద్దేశం వరుడు వైవాహిక సంబంధాల పరంగా సిద్ధంగా ఉన్నాడా లేదా అనే విషయాన్ని ఆ తల్లి స్వయంగా పరీక్షించి నిర్ణయించడం. ఈ ప్రక్రియ అనంతరం ఆ తల్లి తన కుమార్తెకు వరుడిని అంగీకరించాలా వద్దా అన్న విషయమై సలహా ఇస్తుంది. ఒకవేళ తల్లి అతని నైపుణ్యంపై సంతృప్తిగా ఉండకపోతే పెళ్లి రద్దు చేసే అవకాశమూ ఉంటుంది. పెళ్లి జరిగిన తరువాత కూడా తల్లి మూఢసంప్రదాయాల ప్రకారం కొత్త జంటకు మార్గనిర్దేశకురాలిగా ఉండే సంప్రదాయం ఉంది. ఇతర సంప్రదాయాలు. కన్యత్వ పరీక్షలు, శరీర ఆకృతి. ఈ తెగలోని మరో సంప్రదాయం ప్రకారం వధువు కన్యత్వాన్ని పెళ్లికి ముందే వరుడి కుటుంబం ధృవీకరించాలి. ఇది నేటి ఆధునిక సమాజంలో బహుళ విమర్శలకు గురయ్యే పద్ధతి. ఇదే కాకుండా ఈ తెగలో లావుగా ఉండే మహిళలే అందమైనవారు అన్న నమ్మకం ఉంది. అందువల్ల యువతులను పెళ్లికి ముందు గొర్రె మాంసం, పాలు, మిల్లెట్ గంజి వంటి అధిక కొవ్వు పదార్థాలతో పోషించి లావుగా చేయడం సాధారణంగా జరుగుతుంది. ఈ పద్ధతిని సాంప్రదాయిక సౌందర్య ప్రమాణంగా భావిస్తారు. వివాదాస్పద సంప్రదాయాలపై విమర్శలు. ఈ సంప్రదాయాలు ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల కార్యకర్తల నుండి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాయి. ముఖ్యంగా తల్లి ద్వారా వరుడి పరీక్ష అనేది మహిళా గౌరవాన్ని మరియు వ్యక్తిగత స్వాతంత్ర్యాన్ని హక్కుల పరంగా దెబ్బతీసే అంశంగా చెబుతున్నారు. అంతేకాక చిన్న వయస్సులో పెళ్లి చేయడం, కన్యత్వ పరీక్షలు మరియు శరీర ఆకృతి ఆధారంగా వివాహాలు వంటి సంప్రదాయాలు బాలల హక్కులు, ఆరోగ్య హక్కులకు విరుద్ధమవుతున్నాయని యునైటెడ్ నేషన్స్ వంటి సంస్థలు పేర్కొంటున్నాయి.